గుర్తుపెట్టుకో, ఇలాంటి వాళ్ళని నువ్వు వదిలేయడమే మంచిది. ఆవేశంలో పరిగెత్తడం కన్నా ఆలోచనలతో నడవడం ఎంతో మిన్న. ప్రతి సమస్యకి పరిష్కారాలు ఉంటాయి. ఏది సరైనదో ఎన్నుకోవడంలోనే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రతి గెలుపుకి ప్రయత్నమే మార్గమవుతుంది. వేగంగా ఆ మార్గాన్ని వెతికితేనే కదా గెలవడం సులభమవుతుంది. బ్రతకడం తెలిసిన వాడు ఏ దారిలో అయినా నడుచుకుంటూ వెళ్తాడు. బ్రతకడం తెలియని వారు ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేస్తారు. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. అలవాటైతే కష్టాలే సుఖాలుగా మారుతాయి. మన జీవిత లక్ష్యం ఆనందం కాదు, దానికి తగిన అర్హత సంపాదించుకోవడం. లేని వాటి గురించి రాని వాటి గురించి ఆలోచిస్తే మిగిలేది దుఃఖం. ఉన్న దాని గురించి పొందిన దాని గురించి ఆలోచిస్తే కలిగేది సంతోషమేకా. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. నమ్మిన మనిషిని మోసం చేయడం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ నమ్మడం కూడా అంతే తప్పు. జీవితం ప్రశాంతంగా ఉండేది రెండే చోట్ల, ఒకటి తల్లి గర్భంలో, రెండోది భూగర్భంలో. మనిషికి మనకి ఇష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషి అయినా సరే, మనీ అయినా సరే. నీ పరిస్థితి నువ్వు ఎంత దుర్భరంగా ఉన్నా కూడా నిరాశ చెందక, అలు పెరగక పోరాడుతూనే ఉండు. తప్పకుండా దేవుడు సహ దేవుడు కూడా సహకరిస్తాడు. ఏదైనా సరే కొత్తగా చేసేందుకు ప్రయత్నించడంలో సిగ్గు, భయం అస్సలు వద్దు. ఎందుకంటే మీరు జీవితంలో పరిమితులు పెట్టుకొని జీవిస్తే ఏదో ఒకరోజు మీ జీవితం మీకే బోరింగ్గా అనిపిస్తుంది కదా. ఇతరుల వల్ల మనకు కలిగే అసంతృప్తి కంటే మన వల్ల మనకు కలిగే అసంతృప్తి ఎక్కువ. మనిషి ఎలాంటివాడు అంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతాడు. అదే ఒకడు నాశనమవుతుంటే లోపల సంతోషిస్తూ బయట బాధపడతాడు. ప్రపంచమే రంగస్థలం, మనుషులే మహానటులు అని ఊరికే అనలేదు మహానుభావులంతా. నలుగురు ఏమనుకుంటారో అని ఆగిపోతే జీవితమంతా నువ్వు నలిగిపోతూ బ్రతకాల్సింది. నువ్వు నీలా ఉండలేని చోటు నువ్వు ఉండాల్సిన చోటు కాదు. ఒక మనిషికి సాయం చేయడంలో ఉన్న ఇబ్బంది ఏంటి అంటే అతనికి ఇంకోసారి సాయం కావలసిన ప్రతిసారి మనమే గుర్తొస్తాం. బాధైనా సంతోషమైనా ఒంటరిగానే అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటికి నవ్వుతూ లోపల ఓర్వలేని వాళ్ళు, మనం బాధలో ఉన్నామని తెలిస్తే బయటికి బాధ నటిస్తూ లోపల సంతోషపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
వద్దని వదిలేసిన విసిరేసిన విత్తనమే బలమైన వృక్షంలా ఎదిగినప్పుడు నిన్ను వద్దని వదిలేసిన వెళ్ళిన వాళ్ళని తలుచుకుంటూ బాధపడతావెందుకు? నీ మొహంలో నవ్వు చచ్చిపోతే నువ్వు చనిపోయినట్లే. నీ వల్ల ఒకరు వాళ్ళ నవ్వు మర్చిపోతే వాళ్ళని నువ్వు చంపేసినట్లే. ఒక వ్యక్తి గురించి కథలు వినాలంటే పక్కవారితో మాట్లాడండి, నిజాలు వినాలంటే అతనితోనే మాట్లాడండి. ఒకరి జీవితంలో మనం ఎంత ముఖ్యమనేది వాళ్ళు మనకు ఇచ్చే సమయాన్ని బట్టే తెలుస్తుంది. జీవితంలో ప్రతిరోజు క్రితం రోజుల కన్నా కాస్తో కూస్తో ఎక్కువ విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. అబద్ధానికి ఇచ్చే విలువ నిజానికి ఇస్తే ఈ లోకంలో ఏదీ కూడా మనల్ని నాశనం చేయలేదు. జనన మరణాల మధ్య జరిగే జగన్ నాటకమే ఈ జీవితం అంటే. నమ్మకం కోసం నటించకు, నమ్మకం పోయింది గాని బరితెగించకు. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా మార్చేది మన మనసే. జీవితంలో ఎప్పుడూ మన అంతరాత్మ మనలను మందలించే పనులు అస్సలు చేయకూడదు. అవసరం వరకే ఆలోచన, దీన్ని అలవాటు చేసుకుంటే మనసుకి విశ్రాంతి, మనిషికి శాంతి. సరైన సమయం కోసం నువ్వు చూసే కంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకోవడం ఎంతో మేలు. తప్పు నీది కానప్పుడు ఎవరికీ తల వంచకు, తప్పు నీదే అయినప్పుడు ఎవరిని కూడా నిందించకు. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం, మంచివారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయాల్సిన పరిస్థితుల నుంచి తప్పించుకోవడం. స్వార్థపరులు వారి నిర్ణయాలు ఇతరులను ఎంత బాధిస్తున్నాయన్నది గమనించరు. వారి సౌకర్యం వారు చూసుకుంటారు, అంతే. ప్రతి చోట ఆలోచించడం ఎంత అవసరమో ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. ధనం నీకు ఆనందాన్ని ఇవ్వలేకపోవచ్చు, కానీ మౌనం నీకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది. వంకలు పెట్టి దూరమయ్యే వారికి దారి ఇచ్చేయండి, ఎందుకంటే ఇంకా దగ్గరయ్యావా జీవితంలో కోలుకోలేని నరకం చూస్తావు. దేవుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది మానవత్వంతో ప్రవర్తించడానికి, అంతేకాని ఒకరి అజ్ఞానాన్ని ఇంకొకరు ఉపయోగించుకోవడానికి కాదు. మనం చేసిన మేలుని మరణం కూడా చెరపలేదు. మనకు వచ్చే చావును ఎంత సంపద ఉన్నా ఆపలేము. బానిసత్వానికి అలవాటు పడితే మన బలాన్ని కూడా మనం మర్చిపోతాం. కలతలన్నీ కడుపులోనే దాగున్నాయి, నటనలన్నీ నలుగురిలోనే బాగున్నాయి. అబద్ధాలతో నిజాన్ని ఎంత అణిచివేసినా అది ఏదో ఒకరోజు బయటికి వచ్చేస్తుంది. జీవితంలో నడిచే దారులు అందరికీ ఒకటే, కానీ ఎలా నడవాలో, ఏ విధంగా నడుస్తున్నామో అనేది ఎవరికి వారే స్వయంగా తెలుసుకోవాలి. పూటకో మాట, అవసరానికో అభిప్రాయం, మాటి మాటికి మారే నిర్ణయాలు నిన్ను స్థిరత్వం లేని వ్యక్తిగా చూపుతాయి. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే, డోస్ ఎక్కువైతే నీకే ప్రమాదం, జాగ్రత్త. ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు. అబద్ధాలు చెబుతూ లేనిది కల్పించి మాట్లాడి చూడు, చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది.
ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు తోడు లేని స్నేహం, మరణించాక చూపే ప్రేమ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, వ్యర్థమే కదా. అబద్ధం చెప్పడానికి తెలివి ఉండాలి, నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి. నిజమే అయినా అది ఇతరుల మనసును నొచ్చుకోకుండా చెప్పడానికి గొప్ప సంస్కారం నీకు ఉండాలి. అందరినీ ఒప్పించాలని చూడడం, అందరికీ నచ్చాలని కోరుకోవడం, అందరికంటే నేనే గొప్ప అనుకోవడం అవివేకం, అజ్ఞానం, అల్పత్వం. ప్రశాంతమైన మనసు కంటే మించిన సంపద ఈ ప్రపంచంలో ఏదీ లేదని గుర్తుపెట్టుకో. కంటికి ఒకలాగా కనిపిస్తుంది లోకం, తెలిసినదే ఉందనుకుంటుంది, నమ్మినదే నిజమనుకుంటుంది. ఉన్నదేది శాశ్వతం కాదు, నమ్మినవన్నీ నిజమూ కాదు కదా. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం చేసుకో. మనం ఏది చేస్తే తిరిగి మనకి అదే లభిస్తుంది. అదే కర్మంటే. బాధ్యత తెలియని వాడు పెత్తనమే బాధ్యతగా భావిస్తారు. నిన్ను నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేశావా, నువ్వేం కంగారు పడకు, త్వరలో నీకు కూడా అదే గతి పడుతుంది. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. నమ్మి మోసపోవడం నీ అమాయకత్వం కాదు, నమ్మిన వాళ్ళని మోసం చేయడం వారి దిగజారుడుతనం. వాడెన్ని మెట్లు దిగితే మీరంత ఎత్తు ఎదిగినట్లే. నీ నాలుకకు చెప్పు, తనకు తెలియని విషయాన్ని నాకు తెలియదు అని చెప్పమని. తెలియకపోయినా తెలిసినట్లు రంగు పూసి చెప్పవద్దని. ఎదుటి వ్యక్తిని మంచోడా చెడ్డోడా అని పరీక్షించే ముందు నువ్వు అతన్ని పరీక్షించడానికి అర్హత ఉందా లేదా అని ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు, ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు. కానీ ఎప్పుడు ఎలా చేస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్త సంపాదించగానే తనంతటి వాడు లేడని ఎగిరెగిరి మిడిసి మిడిసి పడతాడు. తేనెలో ముంచిన చేప తన తత్వాన్ని కోల్పోలేదు. పాముకి ఎన్ని పాలు పోసినా విషం మాత్రం తగ్గిపోదు. అలానే మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగ స్నానం చేసినా వారిలోని మలినాలు తొలగిపోవు, చెడు గుణం అస్సలు మారిపోదు. జీవితంలో అత్యంత శక్తివంతమైనది నీ ఆలోచన మాత్రమే. అది నీ జీవితంలో జరిగే ఎలాంటి పరిస్థితినైనా సులువుగా మార్చగలదు. నిన్నటి న్యూస్ పేపర్ నేడు వేస్ట్ పేపర్గా మారొచ్చు, కానీ రేపటి చరిత్రని చూపించే సాక్ష్యం కూడా ఆ వేస్ట్ పేపరే అవుతుంది. అవసరం లేదని దేనిని వదిలేయకండి. ఆపదలో ఉన్నప్పుడు అదే కదా నీకు అస్త్రంలా ఉపయోగపడుతుంది. తెల్లోడికి నీడా నలుపే, నల్లోడికి కూడా నీడా నలుపే. వర్ణాల్లో లేదు జీవితం, మనిషి ఆలోచనలలోనే జీవితం ఉంది. బలమో బలగమో చాలదు, భరించే గుణం కూడా ఉండాలి బ్రతుకు బావుండాలంటే. ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే ప్రతి ఒక్క పరిస్థితి మనకి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పించే వెళ్తుంది.
జీవితం అనేది పది శాతం మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మరో తొంభై శాతం ఆ పనుల ఫలితాన్ని మనం ఎలా తీసుకుంటున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. భార్య మాత్రమే కాదు, భార్యకి జీవితాంతం భరోసాగా ఉండే భర్త కూడా గొప్పవాడే. ఇరవై ఐదు ఏళ్ళు తల్లి ఒడిలో ఎదిగిన డెబ్బై ఐదు ఏళ్ళు భార్య మదిలో ఒదుగుతాడు. బంధంలో స్వార్థం ఉండకూడదు, సర్దుకుపోయే గుణముండాలి. భార్య తట్టుకున్న పురిటి నొప్పులు గొప్పవైతే తన భార్య పిల్లల భవిష్యత్తు కోసం భర్త పడుతున్న తిప్పలు కూడా గొప్పవే కదా. అందుకే ఇద్దరూ సమానమే. భార్యాభర్తల్లో ఎవరూ తక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు. నువ్వు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు ఇతరులు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి అని అనుకోవడం ఆశించకు. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపు నీ గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెట్టు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్లే నీ గెలుపును చూసి తలదించుకోవాలి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలి. పదును తగ్గిన భూమిలో పంట పండదు. నమ్మకం లేని మనిషితో బంధం నిలవదు. ఒక బంధం చివరి వరకు సవ్యంగా కొనసాగాలంటే ఆ బంధం మధ్య ప్రేమ కంటే ఎక్కువగా నమ్మకమే ఉండాలి కదా. తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటారు. నీతో అవసరం ఉన్నంత వరకే నీ విలువ. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేని వాడిని చూడు, కనిపించే వరకు అర్థం కాలేదట తాను ఎంతటి అదృష్టవంతుడోనని. మనమంటే ఇష్టం లేదు అని ఎవరూ ప్రత్యేకించి చెప్పరు. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైన వదిలేసి ఉండడం మంచిది. అడవికి రాజైనా అవసరానికి తలవంచక తప్పదు. కొంతమందిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మంచితనాన్ని కూడా చేతకానితనంలో చూస్తారు. ధైర్యం అంటే భయం వేయకపోవడం కాదు, భయం వేసినా ముందుకి పోవడమే. ఒకరు విజయాన్ని సాధించారంటే వేరొకరు కూడా ఆ విజయాన్ని సాధించగలరు అని నిరూపణ అయినట్టే. నీటిని అలలను కేవలం చూస్తూనే ఉండిపోతే నువ్వు సముద్రాన్ని ఎప్పటికీ కూడా దాటలేవని గుర్తుపెట్టుకో. విజయ గాథలను చదివితే కేవలం సందేశాన్ని పొందుతావు, కానీ ఓడిన కథను చదివితే గెలుపుకి మార్గాలను కనుక్కోగలవు. ఏ పరిస్థితుల్లో అయినా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులు వాటంతట అవే జరుగుతాయి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేసేస్తుంది. ముందు మార్పువి నువ్వు కావాలి, తర్వాత మన చుట్టూ ఉన్న ప్రపంచంలో నువ్వు మార్పుని చూడొచ్చు. మనస్ఫూర్తిగా పని చేయలేని వారు జీవితంలో విజయం అస్సలు సాధించలేరు. జీవితంలో నీ విజయం నీ గతానితో సంబంధం లేకుండా వస్తుంది. నువ్వు ఏమి చేయబోతున్నావో అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకం ప్లస్ సాధనే విజయం అవుతుంది.
పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఎందుకంటే ఒకే రోజులో గొప్ప స్థాయికి నువ్వు ఎదగలేవు కదా. ఓర్పుగా ఉండు, ఖచ్చితంగా మార్పు దానంతటా అదే వస్తుంది. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొని నిలిచిన వారికే విజయం అనేది సొంతమవుతుంది. రాజీ పడాల్సిన చోట యుద్ధం చేయడం ఎంత తప్పో, యుద్ధం చేయాల్సిన చోట రాజీ పడడం కూడా అంతే తప్పు. కోల్పోయిన వాటి గురించే ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవాల్సి ఉంటుంది. కొమ్మ నుంచి రాలిపోయిన పువ్వులు తిరిగి అంటుకోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూయవచ్చు కదా. భగవంతుడు కోరికలను తీర్చడేమో కానీ అవసరాలను ఖచ్చితంగా తీరుస్తాడు. ఏడడుగులు వేస్తేనే పెళ్ళి అవుతుంది. కానీ ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా తట్టుకొని కొన్ని వేల అడుగులు ముందుకు వేస్తేనే అది భార్యాభర్తల బంధమవుతుంది. జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకో. అలాంటి స్వచ్ఛమైన బంధాన్ని ఎప్పటికీ కూడా నువ్వు దూరం చేసుకోకు. అర్థమైంది కదా? Thanks for watching friends.